లోన్ తీసుకోవాలి మళ్ళీ. బాయ్.
అనేక ప్రసార మాధ్యమాల ద్వారా జరుగుతున్నటువంటి ప్రచారం అంతా కూడా ప్రధానంగా ఈ రోజున జిల్లాలో గంజాయి ముఠ ఎంత పెచ్చరిల్లిపోయిందో, ఆగడాలు ఎంత తీవ్ర స్థాయికి చేరాయో ఈ పరిణామాలన్నీ కూడా తెలియజేస్తున్నటువంటి పరిస్థితి మనకు అందరికీ కూడా తెలుసు. అదే సందర్భంలో అదే సందర్భంలో ఈరోజు ముఖ్యంగా గమనించాల్సినటువంటి విషయం, మన జిల్లాలో ఇంత తీవ్ర స్థాయిలో గంజాయి పెచ్చిరిల్లిపోయినటువంటి పరిస్థితి చూసినప్పుడు అందరూ కూడా ఆశ్చర్యానికి, భయానికి గురవుతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. ముఖ్యంగా ఈ ముఠ యువకులు, విద్యార్థుల మీద కేంద్రీకరించి గంజాయి విచ్చలవిడిగా అమ్ముతున్నారు అంటే ఈరోజు దేశ భవిష్యత్తు విద్యార్థి యువజనులో ఉన్నటువంటి పరిస్థితి మనకందరూ కూడా తెలుసు. గతం నుంచి చరిత్ర నేర్పిస్తున్నటువంటి పాఠం కూడా అదే. అటువంటి యువతి యువకులు, విద్యార్థులు దేశ భవిష్యత్తును నిర్ణయించాల్సినటువంటి, తీర్చిదిద్దాల్సినటువంటి యువకులు, విద్యార్థులు ఈ విధమైనటువంటి గంజాయి మత్తుకి బానిసలైతే ఇక నా దేశ భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందో మనం ఊహించలేనటువంటి పరిస్థితి మనకు అందరూ కూడా తెలుసు. ఇటువంటి స్థితిలో పెంచలయ్య దీనికి వ్యతిరేకంగా.